సో 5 రోజుల పాటు తెలంగాణ ప్రజలకు హెచ్చరికలు జారీ. అవును, 5 రోజుల పాటు అప్రమత్తత ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. 5 రోజులు మండు టెండలే. వేసవి ఆరంభమయ్యే మార్చి మూడో వారంలోనే telangana వ్యాప్తంగా ఎండలు దంచి మండిపోతూ ఉన్నాయి. వాతావరణం నిండు వేసవి మే నెలను తలపిస్తూ ఉందన్నమాట. అయితే ఆదివారం నాటి నుంచి వేసవి ఉష్ణోగ్రతలు మరింతగా పెరుగుతున్నాయని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. రానున్న 5 రోజుల్లో క్రమంగా ఉష్ణోగ్రతలు మరింత గరిష్టానికి చేరుతాయని హెచ్చరించడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వేసవి పగటి ఉష్ణోగ్రతలు పలు జిల్లాల్లో 40 డిగ్రీలు అయితే తాకుతూ ఉన్నాయి. రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పొడి వాతావరణం నెలకొంటుందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇప్పటికే సాధారణ పగటి ఉష్ణోగ్రతతో పోల్చుకుంటే 2 డిగ్రీల మేర అధికంగా ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి. ఇక మనం చూసుకుంటే అప్రమత్తత లేకపోతే ముప్పు తప్పదు. ఎండల తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు అయితే సూచిస్తూ ఉన్నారు. అత్యవసరం అయితే తప్ప మధ్యాహ్నం బయటకు అయితే రావద్దని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నారన్నమాట. బాలింతలు, చిన్నపిల్లలు, వృద్ధులు మరింత అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగింది. శరీరాన్ని డిహైడ్రేట్ చేసే alcohol, tea, coffee, carbonate, cool drinks వంటివి అయితే అధిక ప్రోటీన్లు, ఉప్పు, కారం, నూనె వంటి ఆహారాన్ని అయితే తగ్గి తీసుకోవద్దని సూచిస్తూ ఉన్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.